నమస్కారం. జగిత్యాలలో మున్సిపల్ ఎన్నికల నగారా మోగింది. సాధారణంగా ఎన్నికలంటే ఆ పార్టీల మధ్య పోటీ ఉంటుంది.
అవును.
కానీ ఇక్కడ సీన్ మొత్తం రివర్స్లో ఉంది. అసలు ఫైట్ అంతా అధికార కాంగ్రెస్ పార్టీలోనే మొదలైనట్టు కనిపిస్తోంది.
కరెక్ట్. ఒకే టీంలోని ఇద్దరు కెప్టెన్లు అన్నట్టుగా ఉంది పరిస్థితి. కప్పు నాదంటే నాదని గొడవ పడుతుంటే మిగతా టీమ్స్ ఏం చేయాలో తెలియక చూస్తున్నట్టుంది.
మీరు చెప్పిన పోలిక సరిగ్గా సరిపోయింది. ఇది మామూలు గొడవ కాదు, ఒక రకమైన రాజకీయ ఆధిపత్య పోరులా ఉంది.
ఖచ్చితంగా. ఎన్నికల నోటిఫికేషన్ వచ్చింది, నామినేషన్స్కు టైం ఏమో దగ్గర పడుతోంది. కానీ అధికార పార్టీ తరఫున ఇచ్చే ఆ బీ ఫారం మీద సంతకం పెట్టేదెవరో తేలట్లేదు.
అవును, అదే ఇప్పుడు పార్టీ శ్రేణుల్లో పెద్ద గందరగోళానికి దారితీస్తోంది.
మ్మ్.
ఇక్కడే అసలు కథ మొదలవుతుంది. ఈరోజు మనం ఈ రాజకీయ చిక్కుముడిని కొంచెం విడదీసే ప్రయత్నం చేద్దాం. అసలీ గందరగోళానికి కేంద్ర బిందువుగా ఉన్న ఆ ఇద్దరు నాయకులు ఎవరు? ఆ ఈ పరిస్థితిని ప్రతిపక్షాలు ఎందుకు వాడుకోలేకపోతున్నారు? చివరికి ఈ మొత్తం డ్రామాలో జగిత్యాల ఓటరు పాత్ర ఏంటి? ఈ విషయాలన్నిటినీ కొంచెం లోతుగా చర్చిద్దాం.
తప్పకుండా.
సరే, ముందుగా అధికార కాంగ్రెస్లో జరుగుతున్న ఈ అంతర్గత పోరు గురించి మాట్లాడుకుందాం. ఒకవైపు చూస్తే మాజీ మంత్రి, సీనియర్ నాయకుడు జీవన్ రెడ్డి గారు.
అవును.
మరోవైపు ప్రస్తుత ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్. ఇద్దరూ కాంగ్రెస్ నేతలే. ఇద్దరూ తమ వర్గానికే టికెట్లు కావాలని గట్టిగా పట్టుబడుతున్నారు. దీన్ని ఒకే ఓరంలో రెండు కత్తులు అనొచ్చా?
ఖచ్చితంగా అనొచ్చు. కానీ ఈ కత్తులు వేర్వేరు లోహాలతో చేసినట్టున్నాయి. వాటి బలాలు, బలహీనతలు వేరు. ఇప్పుడు జీవన్ రెడ్డి గారి వాదనం చూస్తే ఆయన పార్టీ వ్యవస్థకు, కార్యకర్తలకు ప్రతినిధిగా మాట్లాడుతున్నారు.
అంటే?
అంటే నేను పార్టీని నమ్ముకున్నాను, కార్యకర్తల అభిప్రాయం మేరకే టికెట్లిస్తాను, బయట నుంచి వచ్చి ఎవరూ పెత్తనం చేయడానికి వీల్లేదు అనేది ఆయన వాదన.
ఓకే.
పై ఉన్న పట్టు స్పష్టంగా కనిపిస్తుంది. ఇది ఒక రకంగా పార్టీలోని పాతతరం వర్గానికి ప్రతీక.
అంటే పార్టీ అంటే కార్యకర్తలే, వాళ్ల మాటే ఫైనల్ అనేదే ఆయన స్టాండ్. మరి డాక్టర్ సంజయ్ కుమార్ వాదన ఏంటి? ఆయన బలం ఎక్కడుంది?
ఆయన వాదన పూర్తిగా దీనికి భిన్నం. ఆయన అధికారానికి ప్రతినిధి. నేను సిట్టింగ్ ఎమ్మెల్యేని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో కలిసి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తున్నాను. ప్రభుత్వంలో నా మాట చెల్లుతుంది, కాబట్టి టికెట్ల కేటాయింపు నా బాధ్యత అనేది ఆయన వైఖరి.
ఓ, అలాగా.
ఆయన బలమేంటంటే ప్రభుత్వంలో తనకున్న పలుకుబడి, నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా తనకున్న అధికారం. ఆయన పార్టీలోని కొత్త అధికార కేంద్రానికి ప్రతీకగా కనిపిస్తున్నారు.
ఒక్క నిమిషం, ఇక్కడ నన్ను ఆపనివ్వండి. ఇది కేవలం ఇద్దరు నాయకుల మధ్య ఈగో సమస్యలా కనిపించడం లేదు నాకు.
నిజమే.
మీరు చెప్పింది వింటుంటే ఇది పాతతరం వర్సెస్ కొత్త తరం, లేదా పార్టీ వ్యవస్థ వర్సెస్ ప్రభుత్వ అధికారం, ఇలా ఒక పెద్ద సిద్ధాంతాల ఘర్షణలా అనిపిస్తుంది.
సరిగ్గా పాయింట్ పట్టుకున్నారు. ఇది వ్యక్తిగత పోరు కాదు, ఇది ఒక వ్యూహాత్మక పోరు.
వ్యూహాత్మక పోరా.
అవును, ఈ మున్సిపల్ ఎన్నికలు కేవలం కౌన్సిలర్లను ఎన్నుకోవడానికి కాదు. ఇది రాబోయే రెండు వేల ఇరవై ఎనిమిది అసెంబ్లీ ఎన్నికలకు ఒక రకమైన సెమీఫైనల్ లాంటిది.
ఓకే.
ఇప్పుడు మున్సిపాలిటీని ఎవరు కంట్రోల్ చేస్తే రాబోయే ఐదు ఏళ్లలో నియోజకవర్గ రాజకీయాలను శాసించే శక్తి వాళ్ల చేతిలో ఉంటుంది. ఇది పార్టీ హైకమాండుకు కూడా తమ బలాన్ని నిరూపించుకోవడానికి ఒక అవకాశం. అందుకే ఈ పోరు ఇంత తీవ్రంలో ఉంది.
అర్థమైంది. అంటే ఇది భవిష్యత్తు రాజకీయాల కోసం వేస్తున్న ఒక బలమైన పునాది అన్నమాట. కాని ఈ నాయకుల వ్యూహాల మధ్య నలిగిపోతున్నది టికెట్ ఆశించే అభ్యర్థులే కదా. వాళ్ల పరిస్థితి గురించి ఆలోచిస్తేనే.
పాపం వాళ్లైతే ఎటో పాలుపోక తలబట్టుకుంటున్నారు.
అవును.
జీవన్ రెడ్డి గారి దగ్గరికి వెళితే సంజయ్ కుమార్ గారికి కోపమొస్తుందేమో, సంజయ్ కుమార్ గారిని కలిస్తే జీవన్ రెడ్డి వర్గం దూరం పెడుతుందేమోనని ఒకటే భయం.
ప్రచారం మొదలు పెట్టడానికి కూడా ధైర్యం చాలట్లేదు వాళ్ళకి.
అసలు భీమవరం ఎవరి చేతి నుంచి వస్తుందో తెలియకుండా వాళ్ళేం చేస్తారో చెప్పండి. ప్రతి గంటా వాళ్లకు ఎంతో విలువైనది. ఈ అనిశ్చితి వారి గెలుపు అవకాశాలను దారుణంగా దెబ్బతీస్తుంది.
ఈ గందరగోళానికి తోడు సమయం కూడా అస్సలు లేదు. నామినేషన్లకు కేవలం మూడు రోజులే గడువు. ఇది మామూలు విషయం కాదు.
అంతే.
ఇంత తక్కువ టైంలో అభ్యర్థుల్ని ఫైనల్ చేసి, బీఫారాలు ఇచ్చి, నామినేషన్లు వేయించడమంటే పార్టీకిది చాలా పెద్ద తలనొప్పి.
ఇది తలనొప్పి మాత్రమే కాదు, రాజకీయ చతురతకు ఒక పెద్ద పరీక్ష. ఈ సమయంలో ఎవరు తెలివిగా వ్యవహరిస్తారో, ఎవరు తమ ప్రత్యర్థిని మానసికంగా దెబ్బతీసి పైచేయి సాధిస్తారో చూడాలి.
ఒకవేళ ఈ గొడవ ఇలాగే కొనసాగితే పార్టీకి ఎలాంటి నష్టం జరగవచ్చు?
చూడండి, చివరి నిమిషం వరకు ఈ గొడవ కొనసాగితే కాంగ్రెస్ పార్టీకి ప్రధానంగా మూడు రకాల నష్టాలు జరగచ్చు.
ఓకే, అవేంటో చెప్పండి.
మొదటిది, సరైన అభ్యర్థులను ఎంచుకోలేకపోవడం. హడావుడిలో బలమైన అభ్యర్థులను కాకుండా తమ వర్గానికి చెందిన వాళ్లకే టికెట్లిచ్చే ప్రమాదం ఉంది. రెండోది, రెబల్స్ ముప్పు. ఇది చాలా పెద్ద సమస్య. టికెట్ దక్కని అసంతృప్తులు రెండు వర్గాల నుంచి కూడా రెబల్స్గా పోటీ చేసే అవకాశముంది.
అప్పుడు ఓట్లు చీలిపోతాయి.
అంతే. ఇది అధికార పార్టీ ఓట్లను చీల్చి నేరుగా ప్రతిపక్షాలకు లాభం చేకూరుస్తుంది. ఇక మూడోది, కార్యకర్తల నైతిక స్థైర్యం దెబ్బతినడం.
అదెలా?
ఎవరికోసం పనిచేయాలో తెలియని కన్ఫ్యూజన్లో వాళ్లు ప్రచారంలో చురుకుగా పాల్గొనలేరు కదా.
కరెక్టే. అంటే ఈ ఆధిపత్య పోరు చివరకు పార్టీకే పెద్ద నష్టం కలిగించేలా ఉంది. మరి ఈ మొత్తం గందరగోళం ప్రతిపక్షాలకు ఒక సువర్ణావకాశం కదా?
అవును, ఖచ్చితంగా.
వాళ్ళు ఈ అవకాశాన్ని రెండు చేతులా అందిపుచ్చుకుని దూసుకుపోవాలి. కాని ఇక్కడ కథలో ఇంకో ట్విస్ట్ ఉన్నట్టుంది.
అవును, ఇక్కడే జగిత్యాల రాజకీయం మరింత ఆసక్తికరంగా మారుతోంది. సాధారణంగా అధికార పార్టీలో బలహీనత కనిపిస్తే ప్రతిపక్షాలు దాన్ని అదనుగా చేసుకుని దాడి చేస్తాయి.
అవును.
కాని ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఈ గోల్డెన్ ఆపర్చునిటీని అందుకోవడానికి బీఆర్ఎస్, బీజేపీలు సిద్ధంగా లేనట్టు కనిపిస్తోంది.
అదేంటి?
వాళ్లు కూడా ఇంకా తమ అభ్యర్థుల ఎంపికపై కుస్తీ పడుతూనే ఉన్నారు.
ఆశ్చర్యంగా ఉందే. వాళ్లకు కూడా అంతర్గత సమస్యలున్నాయా?
కాంగ్రెస్ గొడవ వాళ్లకొక వరంలాంటిది కదా, ఎందుకు దాన్ని వాడుకోలేకపోతున్నారు?
సమస్యలు ఉన్నాయి, కానీ వాటి స్వరూపం వేరు. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీని తీసుకుంటే అది అధికారం కోల్పోయిన తర్వాత ఒక రకమైన నిర్లిప్తతతో, నాయకత్వ సంక్షోభంతో బాధపడుతోంది.
అంటే అసెంబ్లీ ఎన్నికల ఓటమి ప్రభావం ఇంకా ఉందంటారా?
అంతే. ఆ ఓటమి తర్వాత స్థానిక నాయకత్వంలో ఒక రకమైన గందరగోళం నెలకొంది. పార్టీని నడిపించేదెవరు, దిశానిర్దేశం చేసేదెవరు అనే దానిపై స్పష్టత లేదు. అది వాళ్ల అభ్యర్థుల ఎంపిక ప్రక్రియను ఆలస్యం చేస్తోంది.
ఓకే, అది బీఆర్ఎస్ కథ. మరి బీజేపీ పరిస్థితి ఏంటి? వాళ్లు కూడా వెనుకబడ్డారా?
బీజేపీలో సమస్య ఇంకో రకమైనది. అక్కడ పాతతరం నాయకులకు, కొత్తగా పార్టీలోకి వస్తున్న ఆ దూకుడు స్వభావం ఉన్న నాయకులకు మధ్య సమన్వయం కుదరడం లేదు.
అంటే గ్రూపు రాజకీయాలు.
అవును. ఎవరికి వారు తమ వర్గానికి చెందిన వారికే టికెట్లు ఇప్పించుకోవాలని తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. ఇది కూడా అభ్యర్థుల ఎంపికను జటిలం చేస్తోంది. అంటే లక్షణం ఒకటే, ఆలస్యం, కాని రోగాలు వేరువేరు.
ఇది చాలా ఆసక్తికరంగా ఉంది. అంటే జగిత్యాల మున్సిపల్ బరిలో ఉన్న మూడు ప్రధాన పార్టీలు తమ తమ అంతర్గత సమస్యలతో సతమతమవుతున్నాయి.
అంతే.
ఒక పార్టీలో ఆధిపత్యపోరు, ఇంకో పార్టీలో నాయకత్వలేమి, మరో పార్టీలో వర్గ విభేదాలు. ఈ పరిస్థితి వల్ల స్వతంత్ర అభ్యర్థులకు ఏమైనా మేలు జరిగే అవకాశం ఉందా?
ఖచ్చితంగా ఉంది. మున్సిపల్ ఎన్నికలు చాలా లోకల్ లెవెల్లో జరుగుతాయి. ఇక్కడ పార్టీ సింబల్ కంటే అభ్యర్థి వ్యక్తిగత ఇమేజ్, ప్రజలతో ఉన్న సంబంధాలు, సామాజిక వర్గ సమీకరణాలు ఎక్కువ ప్రభావం చూపుతాయి.
నిజమే.
ఈ ప్రధాన పార్టీలోని గందరగోళం, టికెట్ దక్కని అసంతృప్తులు వాళ్ళు స్వతంత్రులుగా లేదా రెబల్స్గా బరిలోకి దిగడానికి మంచి అవకాశం ఇస్తోంది. వారికి తమ వార్డులో మంచి పట్టు ఉంటే ఈ రాజకీయ అనిశ్చితిని తమకు అనుకూలంగా మార్చుకుని గెలిచే అవకాశాలు పుష్కలంగా ఉంటాయి.
సరే, మనం ఇప్పటివరకు చూసిన చిత్రాన్నే ఒక్కసారి సమీక్షిద్దాం. అధికార కాంగ్రెస్లో బీ ఫామ్ కోసం ఇద్దరు అగ్రనాయకుల మధ్య ఒక హోరాహోరీ పోరు నడుస్తోంది.
అవును.
ప్రతిపక్షాలైన బీజేపీ, బీఆర్ఎస్ కూడా తమ అంతర్గత కుమ్ములాటలతో సతమతమవుతున్నాయి. నామినేషన్లుకేమో సమయం లేదు. మరి ఈ అనిశ్చితిలో ఈ ఎన్నికల భవిష్యత్తును ఎవరు, ఏ అంశం నిర్ణయించబోతోంది?
చివరికి ఎంతమంది నాయకులు ఎన్ని వ్యూహాలు పన్నినా, ఎన్ని రాజకీయ సమీకరణాలు మారినా అధికారం జగిత్యాల ప్రజల చేతుల్లోనే ఉంటుంది.
అంతే కదా.
నాయకులు తమ అస్త్రశస్త్రాలను ప్రయోగిస్తున్నారు, కాని అంతిమ తీర్పు ఇవ్వాల్సింది ఓటర్లే. ప్రజాస్వామ్యంలో ఇదే కదా అసలైన బలం.
అంటే ఈ నాయకుల గొడవలు, పార్టీల గందరగోళం చూసి ఓటర్లు విసిగిపోయి తమకు నచ్చిన విధంగా తీర్పిస్తారనంటారా?
అదే జరగబోతోంది. ఓటరెప్పుడు చాలా తెలివైనవాడు. ఏ పార్టీని ఆదరించాలి, ఏ నాయకుడిని నమ్మాలి, తమ వార్డుకు నిజంగా ఎవరు మేలు చేస్తారని వాళ్ళు భావిస్తారో వారికే పట్టం కడతారు.
ఈ గందరగోళ పరిస్థితుల్లో వారి తీర్పే అత్యంత కీలకం కానుంది. వాళ్లు నాయకుల బలాబలాలను చూస్తారా, లేక అభ్యర్థి వ్యక్తిగత సామర్థ్యాన్ని చూస్తారా అనేది ఎన్నికల ఫలితాలే చెబుతాయి.
ఈరోజు మన చర్చ ముగింపు దశకు వచ్చింది. జగిత్యాల మున్సిపల్ ఎన్నికల నోటిఫికేషన్తో మొదలైన రాజకీయ వేడి అధికార కాంగ్రెస్లో జీవన్ రెడ్డి, సంజయ్ కుమార్ మధ్య జరుగుతున్న ఆధిపత్య పోరుగా ఎలా మారిందో చూశాం.
అవును, ఇది కేవలం మున్సిపల్ పదవుల కోసం కాదని, భవిష్యత్ నియోజకవర్గ రాజకీయాలపై పట్టు సాధించడం కోసం జరుగుతున్న ఒక వ్యూహాత్మక యుద్ధమని అర్థం చేసుకున్నాం.
అదే సమయంలో ఈ అవకాశాన్ని అందిపుచ్చుకోవడంలో ప్రతిపక్షాలైన బీజేపీ, బీఆర్ఎస్ ఎందుకు వెనుకబడ్డాయో కూడా విశ్లేషించాం.
వాళ్ల వాళ్ల అంతర్గత సమస్యలు వాళ్లని కూడా గందరగోళంలో పడేశాయి. ఈ అనిశ్చితి మధ్య నామినేషన్లకు సమయం దగ్గర పడుతుండటంతో రాజకీయ వాతావరణం మరింత ఉత్కంఠగా మారింది.
నిజమే. చివరికి ఈ రాజకీయ చదరంగంలో అంతిమ విజేతను నిర్ణయించేది జగిత్యాల ఓటర్లేనని మనం నిర్ధారించుకున్నాం.
అవును.
కి ఓటు వేయబోతున్నారు? నియోజకవర్గ అభివృద్ధికి హామీ ఇస్తున్న అధికార ఎమ్మెల్యే వైపు మొగ్గు చూపుతారా, లేక పార్టీకి, కార్యకర్తలకే ప్రాధాన్యత అంటున్న సీనియర్ నాయకుడికి మద్దతుగా నిలుస్తారా?
చాలా ఆసక్తికరమైన ప్రశ్న.
ఈ ప్రశ్నకు లభించే సమాధానమే జగిత్యాల రాజకీయ భవిష్యత్తును నిర్దేశిస్తుంది.
ఈ వార్తలు మీకు అందిస్తున్నది telanganareporter news channel.